హలో అండి, ఈరోజు చాలా మంచి వీడియో. ఈ వీడియోని విశాఖ వాస్తవ్యులు ఎవ్వరూ కూడా మిస్ అవ్వద్దండి, చివరి వరకు చూడండి. ఈ మధ్య GVMC వారు ఈకో గ్రీన్ అనే ప్రాజెక్ట్ ద్వారా సిటీజీతో కొలాబరేట్ అయ్యి సిటీజీకి మిద్దె తోటల వారికి మంచి సపోర్ట్ చేస్తున్నారు. మీకు తెలుసా అండి, మన వైజాగ్ క్లీన్ సిటీగా చూసుకున్నప్పుడు మనది 4th ప్లేస్లో ఉందంట. చాలా గొప్ప కదా. అలాగే గ్రీనరీ విషయానికి వస్తే 35%లో ఉందంట. అది కమిషనర్ గారు ఇప్పుడు 50%లోకి తీసుకెళ్లాలని. మనకు తెలియని ఎన్నో విషయాలు శ్రీ సాయి మేఘన, శ్రీ అక్షణ వీళ్ళిద్దరూ కూడా మనకి చెప్పడానికి వచ్చారు ఈరోజు.
నా పేరు శ్రీ అక్షిత అండి. నేను ప్రాజెక్ట్ అసోసియేట్గా వర్క్ చేస్తున్నాను సస్టైనబిలిటీ అండ్ రెసిలియన్స్ యూనిట్లో. ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే ఈకో వైజాగ్ అని చెప్పి GVMC ఒకటి కండక్ట్ చేసింది క్యాంపెయిన్. అది మీకు వైజాగ్లో ఉన్న చాలామంది అబ్జర్వ్ చేస్తే కనుక ఐడియా ఉండొచ్చు. ఈకో వైజాగ్ అంటే ఏంటంటే, ఈకో అంటే ఎకలాజికల్గా అనమాట, పర్యావరణం విధంగా వైజాగ్ని మంచి ఒక ఇనిషియేటివ్గా స్టార్ట్ చేస్తున్నారు. అందులో ఒక 5 కాంపోనెంట్స్ అనమాట. Eco blue, eco green, eco clean, eco zero plastic and eco zero pollution. Eco blue అంటే ఏంటంటే వాటర్ ఏదైతే ఉంటుందో, వాటర్ బాడీస్ అవనివ్వండి, బీచెస్ అవనివ్వండి, ఇలాంటి వాటికి వాటర్కి సంబంధించిన రిసోర్సెస్ ఏవి కూడా పొల్యూట్ అవ్వకుండా మేము దాని గురించి జాగ్రత్తలు తీసుకోవడం, అలాగే అవేర్నెస్ క్రియేట్ చేసి మిగిలిన వాళ్ళు కూడా పొల్యూట్ చేయకుండా ఆపడం. ఈకో గ్రీన్ వచ్చేటప్పటికి ఏంటంటే పచ్చదనాన్ని పెంపొందించాలి. వైజాగ్ మొత్తం కూడా గ్రీనరీ ఇంకా ఇంప్రూవ్ చేయాలి. ఇప్పుడు ఉన్న గ్రీనరీ రిమైనింగ్ సిటీస్తో పోలిస్తే మనకి విశాఖపట్నంకి ఎక్కువ ఉన్నట్టే, బట్ ప్రజెంట్ 35% ఉన్న దాన్ని గ్రీన్ కవర్ 50%కి ఇంక్రీజ్ చేయాలన్నది కమిషనర్ సార్ అనుకున్న ఇనిషియేటివ్ అనమాట. అండ్ ఈకో క్లీన్, వైజాగ్ మొత్తం కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఎక్కడా కూడా చెత్త అది పడేయకుండా చాలా స్ట్రిక్ట్గా అన్నీ చూస్తూ ఉంటారు. మొన్న కూడా మనకి స్వచ్ఛ సర్వేక్షణలో వైజాగ్ ఇండియా లెవెల్లో 4th rank వచ్చింది క్లీనెస్ట్ సిటీ కింద. ఇదంతా ఈకో క్లీన్లోకి వస్తుంది. ఈకో జీరో పొల్యూషన్ అంటే ఏంటంటే పొల్యూషన్ లెవెల్స్ రోజు రోజుకి ఎంత పెరిగిపోతుందో మనకు తెలుసు. సో దానివల్ల మన హెల్త్ కాకుండా రిమైనింగ్ మన ఎన్వైర్న్మెంట్, క్లైమేట్ చేంజెస్ అన్నీ కూడా వస్తున్నాయి. సో దీనికి సంబంధించి మేము ఎన్క్యాప్ అని అంటే నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ అన్నది కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. అండ్ ఈ ఈకో జీరో పొల్యూషన్ వల్ల ఏంటంటే మనం మొక్కలు పెంచడం వల్ల ఈ పొల్యూషన్ లెవెల్స్ని కూడా చాలా వరకు కంట్రోల్ చేయడం అవుతుంది. సో ఈ రకంగా ఈ కాంపోనెంట్ని ఇంప్లిమెంట్ చేయడం అవుతుంది. లాస్ట్ వన్ వచ్చేటప్పటికి ఈకో జీరో ప్లాస్టిక్. ప్లాస్టిక్ మనకి చూస్తానికి పెద్ద ప్రాబ్లం ఏమన్నట్టు ఉండదు, కాకపోతే దానివల్ల ఎంత ఎఫెక్ట్ అన్నది ఏదో మనకైనా లేదా మిగిలిన ప్రాణులకైనా, అంటే బర్డ్స్ అవనివ్వండి, సీ యానిమల్స్ అవనివ్వండి, మెరైన్ యానిమల్స్ ఏవైనా కానీ, లేదంటే కనుక అది భూమిలో కలిసిన తర్వాత మొత్తం సరిగ్గా అందులో కలవడానికి చాలా 100 ఇయర్స్ కానీ థౌజండ్స్ ఇయర్స్ పడుతుంది. అదంతా ఎవరికి తెలియదు. జస్ట్ యూజ్ చేసామా, ఇప్పుడు చాక్లెట్ తిన్నామా అలా ర్యాపర్ పడేస్తారు. దానివల్ల ఎంత ఎఫెక్ట్ అన్నది తెలియట్లా. సో ప్లాస్టిక్ అనేది యూజ్ చేయొద్దంటే ఎలాంటి ప్లాస్టిక్ అని కాదు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఇన్ని మైక్రోన్స్ అని ఉంటాయి, ఆ టైప్ వాటిని యూజ్ చేయకూడదు. అండ్ అంతేకాక యూజ్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ రీయూజ్ చేసుకోండి. రీయూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కొత్తది మళ్ళీ రాకుండా ఉన్నదాన్ని మనం వేరే రకంగా రీసైకిల్ చేసినట్టు అవుతుంది అనమాట. సో ఈ 5 కాంపోనెంట్స్తో మనం ఈకో వైజాగ్ అనేది ప్రజెంట్ ఇంప్లిమెంట్ అవుతుంది. అందులో ఈకో గ్రీన్ కాంపోనెంట్ కింద మేము సిటీజీ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళ సపోర్ట్ మేము తీసుకుంటూ వైజాగ్ మొత్తం ఉన్న గ్రీనరీని ఇంక్రీజ్ చేద్దాం అనుకుంటున్నాం. ఎలా ఇంక్రీజ్ చేయాలి అంటే మేము అవేర్నెస్ క్రియేట్ చేసి ఎక్కడైతే గ్రీనరీ పెరుగుతుందో అక్కడే పొల్యూషన్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి. ఇది వరకు మీ అందరికీ తెలిసి వైజాగ్ టెంపరేచర్స్ ఎంత ఉండేదో మీకు తెలుసు. అప్పటికి ఇప్పటికి మేబీ చలి కానీ లేదా వర్షాలు పడడం కానీ టెంపరేచర్స్ కానీ అవన్నీ చేంజ్ అయి ఉంటుంది. Because ఈ క్లైమేట్ చేంజ్ అంతా కారణం ఏంటంటే ఇది వరకు ఇట్లాగా మొక్కలు అవి లేకపోవడం, ఎక్కడికక్కడ మొక్కలు నరికేసి రోడ్ ఎక్స్టెన్షన్ కానీ లేదా కన్స్ట్రక్షన్, అర్బనైజేషన్ ఇంక్రీజ్ అవుతుంది. ఇల్లు కట్టుకోవడానికైనా కొట్టేస్తున్నారు. ప్రతి ఇంట్లో కూడా మొక్కలు ఉండేవి, ఇప్పుడు అలా లేదు, ఎక్కడో ఒక దగ్గర కొంతమంది మాత్రమే ఉంటారు. సో ఇవన్నీ కంట్రోల్ చేయాలంటే మళ్ళీ మొక్కలు పెంచాలి. మరి అపార్ట్మెంట్స్ పెరిగిపోతున్నాయి, ఇంట్రెస్ట్ ఉండట్లా కొంతమందికి ఇంట్రెస్ట్ ఉన్నా పెంచే విధానం రాదు. సో అలాంటి వాళ్ళందరికీ మేము సిటీజీ హెల్ప్తో మొక్కలు ఎలా పెంచాలి అన్న ట్రైనింగ్ ఇస్తాము. వాళ్ళు పెంచుకోవడానికి స్పేస్ అనేది మేము చూపిస్తాము. ఇప్పుడు అడాప్ట్ ఏ పార్క్ అనేది కూడా మేము అనుకుంటున్నాం. అంటే ఒక గ్రూప్గా అందరూ కలిపి ఒక పార్క్ని అడాప్ట్ చేసుకుని అందులో మేము మొక్కలు GVMC నుండి ప్రొవైడ్ చేస్తే అది మేము అందులో ప్లాంటేషన్ అయిన తర్వాత దాన్ని ఆ చుట్టుపక్కల ఉన్న కమ్యూనిటీ కానీ ఆ ఏరియా వాళ్ళు ఎవరైతే ఉంటారో దాని కేర్ వాళ్ళు తీసుకుంటే దానివల్ల ఏమవుతుందంటే పొల్యూషన్ లెవెల్ తగ్గుతుంది, టెంపరేచర్స్ కంట్రోల్ అవుతాయి. చాలా వరకు కూడా మనకి అంతా మంచే తప్ప దానివల్ల నెగిటివ్ ఎఫెక్ట్ ఏం లేదు. అండ్ మీ ఎవరికి కూడా మీ ఓన్ అమౌంట్ అనేది కూడా యూజ్ చేయక్కర్లేదు. సిటీజీ వాళ్ళతో మేము ఎందుకు కొలాబరేట్ అయ్యామంటే వాళ్ళు మా దగ్గర ఉన్నది మాతోనే అని కాకుండా రిమైనింగ్ వాళ్ళందరికీ నాలెడ్జ్ షేరింగ్, అంటే దీన్ని పంచుకోవడం వల్ల ఏంటి యూజ్ ఏంటి, పెంచడం ఎలాగా, మొక్కలు పెంచడం అనేది జస్ట్ ఏదో మన కూరగాయలు మనం పెంచుకోవడం అనే కాకుండా ఒక రకమైన ప్లెజెంట్ ఫీలింగ్, అంటే మెంటల్గా రిలాక్సేషన్ అనేది వస్తుంది. ప్రశాంతంగా కాసేపు మనం టెర్రస్ మీద కానీ మన గార్డెన్లో మనం స్పెండ్ చేస్తే. అండ్ ఇప్పుడు బయట తీసుకునే కూరగాయలు ఏవైతే ఉన్నాయో ఫ్రూట్స్ కానీ ఏమైనా కానీ మొత్తం కూడా అన్ని పొల్యూటెడ్, అంటే ఫెర్టిలైజర్స్ ఎక్కువ యూజ్ చేసేస్తున్నారు. అవన్నీ మనం తీసుకోవడం వల్ల ఇండైరెక్ట్గా మన హెల్త్ మీద మనమే ఇంపాక్ట్ చూపించుకుంటున్నాం. అదేదో మనం తయారు చేసుకుంటే, అంటే మన ఫుడ్ వేస్ట్ అయిపోయింది బయట పడేయకుండా కంపోస్ట్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. అదే మనం మొక్కలకి ఇస్తే న్యూట్రిషన్ లాగా దానివల్ల వచ్చింది మనం చక్కగా మళ్ళీ మనమే తీసుకోవచ్చు. సో హెల్త్ అనేది బెనిఫిట్ అవుతుంది. బయటకి చెత్త అనేది మనం ఇవ్వట్లేదు. అలాగే టెంపరేచర్ తగ్గిస్తున్నాం, పొల్యూషన్ లెవెల్స్, మొక్కలు చాలా పొల్యూషన్ని అబ్జర్వ్ చేస్తే మీకు ఎంతమందికి తెలుసో లేదో తెలీదు, మొక్కలకి ఆక్సిజన్ ఇచ్చే క్వాలిటీతో పాటు మొక్కల్లో ఆ పొల్యూషన్ లెవెల్స్ని కంట్రోల్ చేసే క్వాలిటీ కూడా ఉందన్నమాట. సో మనం ఒక గ్రీనరీ యాక్టివిటీ వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, ఇంత మంచి పని మన ద్వారా అవుతుంది. సో ఇవన్నీ సిటీజీ వాళ్ళు చేస్తూ అండ్ రిమైనింగ్ తెలియని వాళ్ళందరితో కూడా చేయిస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ మేము చాలా thanks చెప్తున్నాము. సిటీజీ వాళ్ళతో మేము కొలాబరేట్ అవ్వడానికి కూడా మెయిన్ రీజన్ అనమాట. ఐశ్వర్య గారు కానీ వాళ్ళ టీం కానీ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు మాకు. సో మేము ఈ ఈకో గ్రీన్ వల్ల వైజాగ్లో ప్రతి ఏరియాలో ఒక్కొక్క దగ్గర స్టార్ట్ చేస్తున్నాం. ఒక ఏరియాలో 100 హౌస్ హోల్డ్స్ లెక్కన ఫస్ట్ ఇనిషియేట్ చేస్తున్నాం. సో ఆ ఏరియాలో ఎవరైతే సిటీజీ వాళ్ళు ఉన్నారో ఆ 100 హౌస్ హోల్డ్స్ కానీ ఇంకా ఇంక్రీజ్ అయిన వాళ్ళు కానీ వాళ్ళకి ఏమైనా టెక్నికల్ నాలెడ్జ్ కావాలన్నా, ట్రైనింగ్ కావాలన్నా ఆ దగ్గరలో ఉన్న సిటీజీ మెంబర్స్ హెల్ప్ తీసుకుని వాళ్ళు ఇలాగ పెంచుతున్నారనమాట మొక్కలు. సో ఈ ఏరియాలో వచ్చేటప్పటికి ఇప్పుడు సుజాత గారు ఇందాక మాట్లాడారు కదా, సో వాళ్ళ దగ్గర ఈ చుట్టుపక్కల ఇళ్లలో కానీ ఈ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు పెంచుకోవడానికి వీళ్ళ హెల్ప్ తీసుకుని వీళ్ళ గైడెన్స్తో మీరు పెంచుకోవచ్చు. సో దీనివల్ల మనకి అందరికీ మంచిదే తప్ప ఏది నెగిటివ్ అనేది ఉండదు. అండ్ ఇందాక అన్నారు కదా అపార్ట్మెంట్స్ మీద పంచుకోవడం వాటి గురించి, సో దాని గురించి ఆల్రెడీ మేము మాట్లాడాము. టౌన్ ప్లానింగ్ వాళ్ళతో యాక్చువల్గా అది పర్మిషన్స్ అవి ఇచ్చేది. మా సెక్షన్ వాళ్ళు వాళ్ళతో మాట్లాడి సీపేజ్ ప్రాబ్లమ్స్ అలాంటివి లేకుండా కన్స్ట్రక్ట్ చేసేటప్పుడే ఒక లెవెల్ కొంచెం ఎక్కువ చేసేటట్టు అండ్ మంచి మెజర్స్ అన్ని ముందుగా ప్రొటెక్టివ్ మెజర్స్ తీసుకుని అపార్ట్మెంట్ కల్చర్ని ఈ రకంగా టెర్రస్ గార్డెన్ కల్చర్ కింద మార్చాలి అని చెప్పి మేము ప్రమోట్ చేస్తున్నాము. సో అది ఇంప్లిమెంట్ అయ్యే ప్రాసెస్లోనే ఉంది.
అండ్ ఫ్యూచర్‌లో కూడా ఇందాక ఈయన చెప్పినట్టు బిల్డింగ్ కట్టడానికి పర్టిక్యులర్ నార్మ్స్ ఇలా ఉంటాయి కదా! ఫ్యూచర్‌లో కూడా అలాంటి రూల్ ఏదైనా పెట్టాలి అని కూడా ఆలోచిస్తున్నారండి. అంటే సడెన్‌గా ఒకేసారి ప్రజల్లోకి పెట్టేసినా సరే ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా! నెమ్మది నెమ్మదిగా ఆ ఐడియా కూడా కమిషనర్‌కి అయితే ఉందండి. కాకపోతే కాస్త టైం పడతది.
తిను మా కొలీగ్ అండి.
నా పేరు మేఘ్నా అండి. నేను కూడా ప్రోగ్రామ్ అసోసియేట్‌గా ఎస్ఆర్‌యులో వర్క్ చేస్తున్నాను. నా ఎడ్యుకేషనల్ బ్యాక్‌గ్రౌండ్ వచ్చేసి బీటెక్ జియో ఇన్ఫర్మాటిక్స్. యాక్చువల్‌గా ఇక్కడున్న ప్రతి ఒక్కరికి అండ్ సీటీజీ వారికి కూడా చాలా thanks అండి. ఎందుకంటే యాక్చువల్‌గా మేము ఈకో గ్రీన్ కాంపోనెంట్ ద్వారా సీటీజీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం. బట్ ఇన్ రిటర్న్ వీళ్ళు ఈకో వైజాగ్‌లో 5 కాంపోనెంట్స్ ఉన్నాయి కదా! ఈకో గ్రీన్ కాంపోనెంట్ ద్వారా సీటీజీ వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తున్నాం. ఇన్ రిటర్న్ వాళ్ళు 5 కాంపోనెంట్స్‌కి సపోర్ట్ చేస్తున్నారు. ఎలా అంటే ఇప్పుడు మొక్కలు పెంచడం ద్వారా ఫస్ట్ కాంపోనెంట్ వచ్చేసి ఈకో గ్రీన్, గ్రీనరీ పెరుగుతుంది. ఈకో జీరో పొల్యూషన్, మొక్కలు పెరగడం ద్వారా పొల్యూషన్ తగ్గుతుంది. ఎందుకంటే ఇండస్ట్రీస్ దగ్గర కూడా ఇలా డస్ట్ అబ్జార్బింగ్ ట్రీస్ ఇలాంటివి వేయడం వల్ల డస్ట్ అది అవి తీసుకొని, మెయిన్ ఈకో వైజాగ్ కమిషనర్ యొక్క ఉద్దేశం ఏంటంటే విశాఖలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక healthy life and healthy life స్టైల్ని అందించడం కోసం. సో ఇలా మనం ఈ టెర్రస్ గార్డెన్స్ అండ్ ఈ గ్రీనరీ ప్లాంటేషన్ అన్ని ద్వారా మొత్తం ఈ 5 కాంపోనెంట్స్ కూడా యూజ్ అవుతుంది అనమాట. అది ఓన్లీ అదే కాంపోనెంట్ అని కూడా కాకుండా. అండ్ ఈ ఈకో జీరో ప్లాస్టిక్ కూడా ఎలా అంటే వేస్ట్ బకెట్స్ కానీ ఇలాంటివి పడేస్తూ ఉంటారు కదా, దాని బదులు మనం అది మొక్కలు వేసుకోవడానికి యూజ్ చేస్తాం. మనం ఇలా టెర్రస్ గార్డెన్స్ ఇవన్నీ పెంచుకోవడం వల్ల ఏంటంటే మన హెల్తే కాకుండా యాక్చువల్గా సింగపూర్లో మొత్తం గ్రీనరీ వరల్డ్ ఎక్కువ ఎవరికి ఉందంటే సింగపూర్లో అరౌండ్ 45-46% అప్రాక్సిమేట్లీ ఉంది. ప్రజెంట్ మన వైజాగ్లో అప్రాక్సిమేట్లీ 35%. మనం అది కూడా బీట్ చేసి 50కి వెళ్ళాలనుకునేది I plan అనమాట. సో ఇలా బయట ఓపెన్ స్పేసెసే కాకుండా మొత్తం టెర్రస్ అంతా కూడా గ్రీనరీ చేస్తే మనందరి ద్వారా మన ఇండివిజువల్గా మన హెల్త్, మన ఫ్యామిలీకే కాకుండా మన వైజాగ్కి కూడా మనందరం టాప్ ర్యాంక్ వచ్చేలాగా సపోర్ట్ చేయొచ్చు దీని ద్వారా.
చూశారు కదండి వీడియో, చాలా చక్కటి విషయాలు చెప్పారు. చిన్నపిల్లలైనా సరే సాయి మేఘన, అక్షణ, ఇవే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఈ వీడియోని, అందరికీ తెలుస్తాయి ఈ విషయాలు.